AMARAVATHINEWS తెలుగింటి రుచులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు కుమారి, మాది కనిగిరి, ప్రకాశం జిల్లా. ఇప్పుడు నేను చేయబోయేది యాపిల్ బనానా స్మూదీ. దీనికి కావాల్సిన పదార్థాలు యాపిల్, బనానా, పాలు, dry fruits, sugar, Boost. First ఇందులో జార్ పెట్టుకోవాలి. మిక్సీ పైన మిక్సీ రెడీగా పెట్టుకో. ముందే పీసెస్ చేసుకోవాలి. యాపిల్ పీసులు, కొంచెం షుగరు, పాలు తగినన్ని వేసుకొని 2-3 సార్లు. ఇప్పుడు మనకి ఎంతో హెల్దీ అయిన యాపిల్ బనానా స్మూదీ రెడీ అయింది. దీనిని గ్లాసెస్లో సర్వ్ చేసుకొని పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టు బూస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఎంతో హెల్దీ అయిన యాపిల్ బనానా స్మూదీ రెడీ. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన AMARAVATHINEWS వాళ్ళకి ధన్యవాదాలు. చాలా బాగుంది జ్యూసు, ఎంతో హెల్దీకరమైన జ్యూస్. మీరు అందరూ కూడా ట్రై చేసి చేయవలసిందిగా కోరుచున్నాను.
AMARAVATHINEWS YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.